అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. నేను మీ సుజాత. ఆల్రెడీ నేనైతే ఫిషింగ్ హార్బర్లో పచ్చి చేపలు ఎలా ఉంటాయో, ఎన్ని రకాలు ఉంటాయో అవన్నీ అయితే మీకు చూపించాను కదండి. ఇప్పుడైతే అదే ఫిషింగ్ హార్బర్లో ఎండు చేపలు కూడా ఉంటాయని చెప్పాను కదండి. వాటి గురించి అయితే నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఇంకెందుకు లేట్, మరి చూసేద్దామా? చూస్తున్నారు కదా అండి, ఇవి ఎండు నెత్తళ్ళు, ఇంకా ఎండు రొయ్యలు. రొయ్యల్లో ఇవి బిగ్ సైజ్ అన్నమాట. ఈ నత్తళ్ళు కూడా అండి బిగ్ సైజ్ నత్తళ్ళు ఇవి. ఇందులో నత్తలలో 4-5 టైప్స్ అయితే ఉంటాయి, 4-5 రకాలు. అందులో చిన్న ఎండు నత్తల నుంచి ఉంటాయి. నేనైతే బిగ్ సైజ్ నత్తల కోసం చూస్తున్నాను. ఇప్పుడు చూస్తున్నాం కదండి, ఆ నత్తలు అయితే కేజీ 400 చెప్పారు, 400 రూపీస్. నేనైతే తగ్గించమని అడిగాను, తగ్గదని చెప్పారు ఆవిడైతే. సరే అని వేరే దగ్గరకు అయితే వెళ్ళి చూసాము. ఇది చూస్తారు కదండి, ఎండు రొయ్యలు, చిన్న రొయ్యలు అనమాట. రొయ్య పప్పు అంటారు కదా, అవి గోంగూర రొయ్యలు కాంబినేషన్లో వండుకుంటారు వాటిని. ఇక్కడ చూడండి, ఆ బామ్మగారు అయితే ఎండు చేపలని వంతులు వంతులుగా వేసి పెట్టారు కదా, సెపరేట్ సెపరేట్గా. ఎలా అని అడిగితే అవి 300 అయితే చెప్పారు. అయితే మా పక్కనున్న ఆవిడ అవి 100 రూపీస్కి, 100 రూపాయలకి ఇవ్వమని అడిగారు ఆవిడ. కానీ చివరికి ఆ బామ్మగారు వంతు 150 రూపాయలకి అయితే తీసుకోమన్నారు. బాగున్నాయి కదండి. ఎండు చేపల్లో ఇంకా చాలా రకాలైతే ఉంటాయండి. ఎండు చేపలని ఇష్టంగా తినేవాళ్ళు ఉంటారు, అంతే ఇదిగా అసహ్యపడే వాళ్ళు కూడా ఉంటారు. ఇష్టంగా తినే వాళ్ళ గురించి అయితే నేను చెప్తున్నాను. ఎందుకంటే ఎండు చేపలు చాలామంది తింటారు, చాలా బాగుంటాయి కూడా కాంబినేషన్స్. ఎగ్ ఎండు చేపలు వండుకుంటారు, ఎండు నెత్తళ్ళు, ఇంకా వంకాయ ఎండు నెత్తళ్ళు కాంబినేషన్ వండుతారు, టమాటా నత్తళ్ళు, టమాటా రొయ్యలు, ఇవన్నీ కూడా బాగుంటాయి. మన వాళ్ళు అంటారు కదండి పప్పుచారు ఉప్పు చేప అని, ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఈ డ్రై ఫిష్ని మనం వేయించుకొని తిన్నా సరే బాగుంటాయి కదా. మనకి ఫిషింగ్ హార్బర్లో అయితే మాత్రం అండి చాలా రీజనబుల్ ప్రైస్కే మనకైతే చేపలు దొరుకుతాయి. ఎండు చేపలు కూడా. ఎండు చేపలు చెప్పాలంటే బయట చాలా కాస్ట్ ఉంటాయి, కానీ మనం హార్బర్లో తీసుకుంటే మాత్రం మనకి రీజనబుల్ కాస్ట్ 100 రూపీస్ నుంచి కూడా మనకి 100 రూపాయల నుంచి కూడా ఎండు చేపలు అయితే వాళ్ళు ఇస్తారండి. ముందు ఒక షాప్లో అయితే నేను ఎండు నెత్తళ్ళ కాస్ట్ అడిగాను కదండి, అక్కడ ఆవిడ 400 400 రూపాయలు అయితే చెప్పారు. కానీ ఇక్కడ ఈ బామ్మగారిని అడిగితే 700 రూపాయలు అని చెప్పారు, 700 అని. ఎందుకని అడిగితే ఇవి అంట బోట్ మీదనే ఎండబెడతారంట, అందుకోసమని మట్టి అవి ఉండవు, చాలా బాగుంటాయి అని చెప్పారు ఆవిడ. ఆ 400 రూపీస్ కేజీ అని చెప్పినవి మామూలుగా మట్టి అవి ఎక్కువగా ఉంటాయని ఆవిడైతే చెప్పారు. మరి సరే అని నేనైతే ఈ చేపలే తీసుకున్నాను, డ్రై ఫిష్ బాగున్నాయని, ఫ్రెష్గా నీట్గా ఉన్నాయనేసి అని.
హార్బర్లో అయితే అండి మనం చెప్పాలంటే ఇది ఒక పెద్ద మార్కెట్ అనే చెప్పాలి మన వైజాగ్లో. ఎందుకంటే ఎన్ని రకాల చేపలు కావాలంటే అన్ని రకాల చేపలు కూడా మనకి ఎండు చేపల్లో కూడా అన్ని రకాలు దొరుకుతాయండి హార్బర్లో. మీకు కూడా కావాలనుకుంటే మాత్రం హార్బర్కి వెళ్ళి తీసుకోండి.
ఇంకో పావేసి అమ్మ మాకు కూడా.
రీజనబుల్ ప్రైస్కి అయితే మీకు తప్పకుండా దొరుకుతాయి. వీక్లో 2-3 టైమ్స్ నాన్ వెజ్ ఇంకా చేపలు ఎక్కువగా తినే వాళ్ళైతేనండి వాళ్ళు హార్బర్కి వెళ్ళి తీసుకోవడం అయితే బెస్ట్. మంచి చేపలు దొరుకుతాయి కాబట్టి పచ్చి చేపలు ఉంటాయి. అట్ the same time వాళ్ళకి నచ్చిన ఎండు చేపలను కూడా తీసుకోవచ్చు. ఇన్ కేస్ వాళ్ళకి హార్బర్ నియర్ బై ఉండుంటే మాత్రం మీరు చక్కగా హార్బర్కి వెళ్ళి అయితే తీసుకోండి. మ్యాక్సిమం సండే వెళ్ళడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే బోట్లన్నీ కూడా సండేకే వస్తాయండి. ఎందుకంటే ఫ్రెష్ చేపలు కావాలనుకుంటే మాత్రం మనం సండే వెళ్తేనే బెస్ట్. ఎర్లీ మార్నింగ్ అవర్స్లో వెళ్తే ఇంకా మంచిది. చూసారు కదా అండి, విశాఖపట్నం ఫిషింగ్ హార్బర్లో ఉన్న పచ్చి చేపల గురించి అయినా సరే, ఎండు చేపల గురించి అయినా సరే నా వీడియో మీకు నచ్చిందా? ఇన్ కేస్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.